నమస్తే. ప్రభుత్వం మారినా కల్తీ మద్యం మాత్రం ఆగల, ఎందుకు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత ప్రభుత్వం ఘోర ఓటమి చెందటంలో ఇది కూడా ప్రముఖ పాత్ర పోషించింది మద్యం అనేది. అఫ్కోర్స్ రాజధాని, జాబ్ క్యాలెండరు, దాడులు, దాష్టికలు వీటితో పాటుగా మద్యం చాలా కీలకం. ఎందుకంటే అప్పుడు ఆ మద్యం ప్రియులు మాత్రం మామూలుగా కాదు, చెండాడారు అప్పుడు ప్రభుత్వ పెద్దలు. సరే, అప్పుడు కల్తీ మద్యం చాలామంది ప్రాణాలు కోల్పోయారు, ఇంకొంతమంది అనారోగ్యాలు పాలైపోయారు, కుటుంబాలు శిథిలమైపోయాయి, ఇవన్నీ కూడా జరిగిపోయింది. కూట ప్రభుత్వ అధికారంలోకి రాగా నాణ్యమైన మద్యాన్ని మేము ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అన్నట్టుగానే ఆ మద్యం ధరలు నియంత్రించడంతో పాటుగా మద్యం నాణ్యమైన మద్యాన్ని వదిలేరు. బాగుంది. సో ఇప్పుడు మద్యం ప్రియులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. సరే, వాళ్ళు వాళ్ళకి ఆ వీక్నెస్ కాబట్టి దాన్ని వాళ్ళు సేవిస్తూ వాళ్ళ జీవితాన్ని గడిపేసుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే మధ్యలో ఇది ఎక్కడ పోయే కాలం అన్నట్టుగా మళ్ళా ఈ లిక్కర్ కుంభకోణం గత ప్రభుత్వంలో డైరెక్ట్గా ప్రభుత్వమే ఏ రకంగా ఆ డిస్టిలరీస్ ద్వారా ప్రోడక్ట్స్ని రిలీజ్ చేసి ప్రజలకి రుద్దారో అదే తరహాలో ఇప్పుడు జరిగింది. అదేంటి అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా, తంబళ్ళపల్లి నియోజకవర్గం. ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గ పరిధిలో ఆఫ్కోర్స్ అక్కడ గెలిచిందేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి అనుకుంటా ఆయన పేరు, ఆయన ఎమ్మెల్యే వైసీపీ. సో అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరు? జయచంద్రారెడ్డి. సో ఆయన పైన ఇప్పుడు అనేక రకాలైన ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఎందుకంటే ఆయనకు సంబంధించిన అనుచరులు ఉన్నారని ఇది అది అని. సో నేను ఇప్పుడు ఏం చేశానంటే క్రాస్ చెక్ చేయడానికి అక్కడ ఉన్న వాళ్ళను కూడా, ఆ టీం వాళ్ళని నేను సంప్రదించడం జరిగింది, మాట్లాడటం జరిగింది. అసలు ఏంటి అంటే వాళ్ళ వర్షను, అంటే జయ జయచంద్రారెడ్డి వాళ్ళ వర్షన్ ఏంటి అంటే, అండ్ వాళ్ళ టీం మెంబర్ చెప్తుంది అన్నకేమి సంబంధం లేదు, అన్నేమో అబ్రాడ్లో ఉన్నారు అన్నారు. ఓకే రైట్, అవును అవునా అనుకో, ఓకే. ఆయన ఇప్పుడు సరే ఏం చేస్తున్నారంటే ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు దీనిపైన, ఆయన రియాక్షన్. ఆ వీడియో కూడా నేను ఇప్పుడు ప్రక్కన ప్లే చేపిస్తాను. ఆయన చెబుతున్నది ఏంటి అంటే, తను అసలు వన్ మంత్గా అవుట్ ఆఫ్ స్టేషను, కానీ ఈలోపు అక్కడ ఏదో జరిగింది, ఆ జరిగిన దాన్ని ఈయనకు ఆపాదించేస్తున్నారు అని అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అయితే దీని మీద అసలు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది నిగ్గు తేల్చండి అని చెప్పేసి ఎక్సైజ్ పోలీస్ మెన్కి కూడా జయచంద్రారెడ్డి గారు చెప్పారు. అది ఒకసారి మీరు వినండి.
తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను ఆఫ్రికాలో ఉన్న నా వ్యాపార నిమిత్తం నా వ్యాపారాలు చూసుకోవడానికి ఇక్కడికి వచ్చిన, కానీ మనమంటే గిట్టని మన మీద ఏ బురద జల్లాలన్నా ఏది లేకపోవడంతో ఈరోజు తమ మొలకల చెరువులో మద్యం తయారు చేస్తున్నారని, మద్యం ఉందని ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుంటే అది కూడా నాకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? నేను కూడా ఇందాక సోషల్ మీడియాలో చూశాను. నాకు మద్యంలో యా షాపులు లేవు. మద్యం వ్యాపారంలో ఇండియాలో నేను ఎక్కడా లేను. కానీ ఈ అది కల్తీ మద్యమా లేకపోతే యా మద్యం అనేది నిగ్గు తేల్చడానికి ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ పటిష్టంగా ఉంది. నేను ఎక్సైజు సిఐ గారిని కూడా మాట్లాడడం జరిగింది, ఏం జరిగింది ఏమని. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నాం సార్, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తున్నామన్నారు. దాంట్లో ఎవరున్నా కూడా ఎక్సైజ్ శాఖను సీరియస్గా తీసుకోవాలని చెప్పి, నా నియోజకవర్గంలో ఇట్లాంటివి జరగకూడదని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఎక్సైజ్ శాఖకు పోలీస్ శాఖకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దీని వెనక ఎవరున్నారో వాళ్ళను పట్టుకొని అరెస్ట్ చేయాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
విన్నారు కదా. సో ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి అంటే దీని వెనకాల ఎవరున్నారు, అట్ the same time ఆ నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి ఆ బాధ్యత జయచంద్రారెడ్డి గారు వర్తించాల్సిందే ఒకటి. రెండు, ఆ వెహికల్ ఏదో ఉందంట, అది వాళ్ళ పిఏకి సంబంధించిన వెహికల్ అంట. మరి ఆ వెహికల్ వీళ్ళ దగ్గర ఎందుకు దొరికింది, వీళ్ళ దగ్గర ఎందుకు ఉంది అని అంటే జస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ ఎప్పుడు ఆ వెహికల్ని వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది అంటే వాళ్ళు ఆ వెహికల్ని యూజ్ చేశారని చెప్పేసి అన్నారు. సరే, అది నిజం అనుకో నమ్మాలా అబద్ధం అని అనుకోవాలా? ఎందుకంటే జనరల్గా ఇట్లాంటివన్నీ కూడా ఒకవేళ వాస్తవమైనా నమ్మే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇదే నేను అంతకుముందు నమ్మేశాను ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. సరే, వాటిని ప్రక్కన పెడితే ఖచ్చితంగా దాన్ని నియంత్రించవలసింది, దానిపైన తగిన చర్యలు తీసుకోవాల్సింది యాజ్ ఎ టీడీపీ ఇన్ఛార్జ్గా జయచంద్రారెడ్డి పైన ఖచ్చితంగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఆయన ఫారెన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆయనకి సంబంధం లేకుండా ఉండి ఉండి ఉండొచ్చు, ఆయన ఆఫ్రికాలో నేను వేరే పని మీద ఉన్నానని చెప్పేసి అంటున్నారు. Okay, let it be. కానీ నేను ఆఫ్రికాలో ఉన్నాను కదా, నాకు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, నాకేం సంబంధం లేదు అని అంటే అది ఒప్పుకునే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా టీడీపీ కావచ్చు లేదా అది పార్టీ పరంగా ప్రభుత్వం అయితే మాత్రం ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందే. గత ప్రభుత్వం ఇంత ఘోర ఓటమిని మూటగట్టుకోవాలి, ఈ మద్యం కూడా చాలా పాత్ర పోషించింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాన్ని ప్రక్కన పెట్టేసి మళ్ళీ ఇట్లాంటివి తయారు చేస్తామంటే అది ఏకంగా ఒక ఎక్విప్మెంట్ పెట్టేసుకొని పెద్ద పెద్ద క్యాన్లు, స్పిరిటు, వాటితో పాటుగా ప్లాస్టిక్ బాటిల్ పాతవి ఉంటాయి కదా యూజ్ చేసేసి వాటిని ఏరుకొచ్చే వాళ్ళ దగ్గర కొంటున్నారు ఎట్లాగో. మళ్ళీ డూప్లికేట్ హాలోగ్రామ్స్, ఆ మూతలు ఇవన్నీ తయారు చేసుకొచ్చి లేబుల్స్ వాళ్ళు ఆ ప్రకారంగా చేస్తున్నారు. ఎంత బరిదిగిస్తే ఈ రకంగా చేస్తారు అంటే కూటమి ప్రభుత్వం అంటే లెక్క పత్రం లేదు, అసలు భయం ఏం లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్కసారి ట్రైల్ వేసి చూడపోయారు, ఏం జరిగేదో తెలిసేది. ఇక్కడంటే చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన ఏదో ఆ ప్రాజెక్టులు అంటాడు, పెట్టుబడులు అంటాడు, అవి అంటాడు, ఇవి అంటాడు, ఆడి పనులు బిజీ అయిపోయి అన్నాడు కాబట్టి పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారా? కానీ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఎక్కడ వ్యవస్థలు అక్కడ ఇమీడియట్గా పోనీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది, ఎక్కడ ఆ నిఘా ఉండాలి కదా, తెలియజేయాలి కదా ప్రభుత్వ పెద్దలకి ఇలా జరుగుతుందని చెప్పేసి. పోనీ దీని వెనకాల ఎవరైనా రాజకీయ నాయకుల హస్తాలు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా బయట పెట్టండి. అంతేగాని ఇలా ఏదో జరిగిపోతుంది ముసుగులో మనం చే అయినా ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ తయారు చేసే వాళ్ళకి మైండ్ ఉందా లేదా, ఎందుకు తయారు చేస్తున్నారు అసలు? అప్పుడు మద్యం అంటే నాణ్యత లేదు కాబట్టి సరే వాళ్ళు అది ప్రభుత్వమే చేసింది కాబట్టి ఓకే. ఇప్పుడు ప్రభుత్వం మద్యం నాణ్యమైన మద్యం వేస్తుంది, అటువంటప్పుడు ఈ డూప్లికేట్ మద్యం ఎందుకు అంటే వీళ్ళు ఏది ఖచ్చితంగా ఏం జరుగుతుందో అర్థం చేసుకోండి. ఇప్పుడు నాణ్యమైన మద్యం సరఫరా అవుతుంది, రేట్లు అందుబాటులో ఉన్నాయి, అయినా కానీ డూప్లికేట్ ఎందుకు తయారు చేస్తున్నారు అని అంటే ఇప్పుడు డైరెక్ట్గా కొంతమంది వ్యక్తులు లక్కీ డిప్ ద్వారా తెచ్చుకున్నారు, మద్యం షాపులు నిర్వహించుకున్నారు, వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ కమిషన్ వస్తుంది, అదంతా ఓకే. ఇలా కాదు, లిక్కర్లో దోచేయటం అనేది తెలిసింది కదా గత ప్రభుత్వాలు ఎంతెంత దోచేసేసారంటే అనేది, ఓహో ఇదేదో బాగుందని చెప్పేసి ఇప్పుడు ఆ రిపోర్ట్లన్నీ కూడా ఆ సిట్టోళ్ళు బయట పెట్టారు కదా, దానివల్ల వీళ్ళు మళ్ళీ ఇది మొదలు పెడదాం అనుకుంటే వీళ్ళని కూడా తీసుకెళ్ళి లోపల వేసేయండి, వాళ్ళతో పాటు వదలిపోద్ది గోల. ఎందుకంటే ఇక్కడ ఆ స్పిరిట్లు తెచ్చేసి ఇష్టానురీతిగా కలిపేసి ఆ కలర్లు వేసేసి ఆ ఫార్ములాలు ఏంటంటే పిచ్చి పిచ్చిగా చేసేసి అంటే ఎందుకు చేయాలి అది? సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, అది ఎవరున్నారు అనేది బయట పెట్టాలి. సరే జయచంద్రారెడ్డి గారు అంటారు ఆయనకు సంబంధం లేదు లేదు ఆయన హిస్టరీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ఆయన ఎప్పుడు కూడా ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళలేదు. కానీ ఆయన పేరు చెప్పి ఎవరైనా చేసుకొని ఉండొచ్చుగా, లేదు ఇంకెవరైనా సరే సెకండరీ గ్రేడ్లో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చుగా. ఎందుకంటే ఎందుకు ఇంత పటిష్టంగా చెప్పవలసి వస్తుందంటే ఈ విషయాన్ని, ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తారు, ఆ బెల్ట్ షాపులో లేకపోతే ఆ లిక్కర్ షాపులో వీళ్ళకి పరిచయాలు ఉన్న వాళ్ళకు కొన్ని ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళ ఒక రెండు వందల బాటిల్ ఒక షాపులో వేసేసారనుకోండి ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో, అది రెండు వందల రూపాయలు ఎంతకో అమ్ముతారు, నూట యాభై రూపాయలకు అమ్ముతారు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అది తయారీదారు అవ్వటానికి ఒక ఇరవై రూపాయలు అవుద్ది. సో అమ్మినోడికి ఒక యాభై రూపాయలు ఇచ్చాడు, నష్టం లే, మొత్తం డెబ్బై రూపాయలు అయింది అక్కడికి. ట్రాన్స్పోర్టేషన్కి ఒక పది రూపాయలు అయింది, ఎనభై రూపాయలు అయింది, దాన్ని నూట యాభై రూపాయలకు అమ్ముతున్నారు. ఇంకో డెబ్బై రూపాయలు వస్తున్నాయిగా క్వార్టర్ మీద.
సో ఇంకేముంది, మనం అక్కడ లోకల్ ప్రొడక్షన్ మన ఇష్టం, మనం తయారు చేసేసుకుంటున్నాం ఇట్లా అనుకుంటున్నారా ఏంటి, నాకు అర్థం కాదు. సో ఇప్పుడు అది పంపించేసేది ఎవరికి? ఆ బెల్ట్ షాపులు ఆడికి పంపిస్తారు. బెల్ట్ షాపులు అంటే తెలుసుగా, ఎందుకు బెల్ట్ షాపులు ఫేమస్ దేనికి? ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. అది ఇంట్లో పెట్టో షాపులో పెట్టో ఏదో మూలన పెట్టే అమ్మేస్తూ ఉంటారు. సో అదేంటి అంటే ఆ వీక్నెస్ అనమాట. వాళ్ళు ఎప్పటికప్పుడు చేతిలో డబ్బులు ఉండగానే వెళ్ళిపోయి తాగేయాలి, టైంతో సంబంధం లేదు వాళ్ళకి. లేదు ఒక్కొక్కసారి వాళ్ళకి జనరల్గా ఉండే టైంలో వైన్ షాపులు ఉండే టైంలో డబ్బులు దొరకపోవచ్చు, డబ్బులు దొరికే టైంకి వైన్ షాపులు ఉండకపోవచ్చు. ఇంకా వాళ్ళకి ఉన్నది ఏంటి? Belt shop. ఆ బెల్ట్ షాపులో ఏంటి, ఏది ఉన్నా సరే ఏదో ఒకటి ఇచ్చేయమ్మా, ముందు ఆ చీకట్లో కదా అది ముసుగులో వెళ్ళిపోయి ఉన్నది తెచ్చుకుంటారు, దానికి లేబుల్తో పని లేదు, డైరెక్ట్ పోసుకుని తాగుతారు, అయిపోయింది ఇక. కాబట్టి ఇట్లాంటి వారిని ముందు ఏరి పడేయండి. పాప ఎవరో రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఏదో వాళ్ళ వీక్నెస్ కొద్దిగా ఒళ్ళు నొప్పులు అంటారా, కొంచెం దేనికో మొత్తానికి వాళ్ళ వీక్నెస్ వాళ్ళు ఇట్లా ప్రాణాలు తోడేసేలాగా చేస్తే వాళ్ళు మాత్రం కఠినాతి కఠినంగా శిక్షించాలి. అసలు గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ కుంభకోణంలో వాళ్ళని వదిలేసిన వీళ్ళని మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే వీళ్ళు కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టేసుకొని లేకపోతే ఆ పార్టీకి లేకపోతే ఆ ఇరు పార్టీలకు ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలాగా చేస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే, ప్రభుత్వం దీనిపైన సీరియస్గా వ్యవహరించాల్సిందే అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.